పసి హృదయాల ప్రాణాలకు పెద్ద దిక్కయింది జ్యోతి హాస్పిటల్. నెలలు నిండని నవజాత శిశువుల సంరక్షణలో జ్యోతి హాస్పిటల్ ఎన్ఐసియు బృందం అసామాన్య సవాళ్లను ఎదుర్కొంటూ అరుదైన ఫలితాలు సాధిస్తూ నెలలు తక్కువ, బరువు తక్కువ చిన్నారుల బతుకుకు భరోసా కల్పిస్తుంది. నవజాత శిశువుల తల్లిదండ్రుల మోములో ఆనందం వికసింపచేసేలా చేస్తుంది. ప్రతి శిశువు ప్రాణం నిలబడేలా కఠోరంగా శ్రమిస్తూ ఎన్నో కుటుంబాలలో సంతాన సౌభాగ్యాన్ని అందిస్తుంది. గత 30 నెలల కాలంలో మిర్యాలగూడ పట్టణంలోని జ్యోతి హాస్పిటల్లో 1 కిలో కంటే తక్కువ బరువు ఉన్న 32 మంది శిశువుల్లో 28 మంది శిశువులు ఆరోగ్యంగా ప్రాణాలతో బయటపడ్డారు. 1 నుండి 1.5 కిలోల బరువు ఉన్న 37 మంది శిశువులలో 35 మంది జీవం పోసుకున్నారు. 1.5 నుండి 1.75 కిలోల బరువు ఉన్న 80 మంది శిశువులలో ఒక్క మరణం కూడా సంభవించకుండా తక్కువ సమస్యలతో ప్రాణాలు నిలబడ్డాయి. జ్యోతి హాస్పిటల్ నిర్వాహకులు డాక్టర్ మువ్వా రామారావు, డాక్టర్ మువ్వా జీవనజ్యోతిల సారథ్యంలో మిర్యాలగూడలో మెట్రో స్థాయి నియోనేటల్ వైద్యం అందుబాటులోకి తీసుకువచ్చారు. కన్సల్టెంట్ పీడియాట్రిషియన్ నియోనేటాలజిస్టులు డాక్టర్ వేణుగోపాల్ రెడ్డి, డాక్టర్ మనోజ్ఞల వైద్య సేవలతో పాటు తల్లుల శిశువుల ప్రాణాలను నిలబెట్టడంలో వారి పాత్ర కీలకంగా మారింది. హాస్పిటల్లో రీసెంట్గా జరిగిన కొన్ని కేసులను పరిశీలిస్తే చందంపేట మండలం గువ్వలగుట్ట తండాకు చెందిన మూడావత్ శ్రీను నాయక్ భార్య రాజాబాయికి గర్భం దాల్చిన 7 నెలలకే కడుపు నొప్పి రావడంతో జ్యోతి హాస్పిటల్లో చేరికైంది. తప్పని పరిస్థితుల్లో ఆమెకు ఆపరేషన్ చేసిన వైద్యులు కిలో బరువు ఉన్న శిశువును బయటకు తీశారు. తక్కువ నెలలు తక్కువ బరువుతో పుట్టడంతో ఆ కుటుంబంలో ఆశలు సన్నగిల్లాయి. దీంతో ఎన్ఐసియు బృందం తీవ్రంగా శ్రమించి శిశువును 14 రోజుల్లో 1.4 కేజీల బరువు వచ్చేలా చేశారు. దీంతో శ్రీను నాయక్ రాజాబాయి ఆనందానికి అవధులు లేకుండా పోయాయి.
చందంపేట మండల్, జిల్లా నల్గొండ, గువ్వలగుట్ట గ్రామస్తులు. మా మిస్సెస్కు అక్కడ దేవరకొండ జ్యోతి హాస్పిటల్లో చూయించుకునే వాళ్ళం ఫస్ట్ నుంచి. అయితే 7వ నెలకి మా మిస్సెస్కు కడుపు నొప్పులు వచ్చేసినాయి. వచ్చేస్తే తీసుకొచ్చినాం. తీసుకొచ్చి స్టార్టింగ్లో ఇంకా డైరెక్ట్ మిర్యాలగూడకు వచ్చి తీసుకొచ్చినాం. ఇక్కడికి రాగానే డెలివరీ అయిపోయింది. డెలివరీ అయిపోయినాక బాబు 1 కేజీ 4 కేజీ పుట్టిండు. కేజీ పుట్టినాక మేము అనుకున్నాం, ఈ బాబు కేజీ పుట్టినాడు మాకు దక్కుతాడా, దక్కపోవచ్చు, ఎవరి చేతిలో ఉంటుంది, డాక్టర్ చేతిలో ఉంటుంది అని అనుకున్నాం మేము. అనుకున్న తర్వాత సార్ బాబుని తీసుకొచ్చినాం. సార్ దయా ధర్మం మీదది, ఏదో ఉంటే మా బాబుని మీరు బతికించండి అన్నాం. తీసుకెళ్ళి పాపం వాళ్ళు మంచి ట్రీట్మెంట్ ఇచ్చినారు, మెడిసిన్ ఇచ్చి మా బాబుని మాకు ఈరోజు మా బాబుని మాకు అప్పగించినారు. మంచి మిషన్లు పెట్టి అలా డెలివరీ చేసి మేము
ఎంత బరువు, ఇప్పుడు ఎంత బరువు పెరిగిందా?
బరువు పెరిగింది, బరువు కూడా పెరిగింది, 1.4 బరువు కూడా పెరిగిండు.
ఎంత అయింది? ఎంత?
మంచిగానే మిషన్లు పెట్టి మాకైతే చాలా మంచిగానే చేసినారు.
ఎంత ఖర్చు వచ్చింది? ఎంత ఖర్చు వచ్చింది?
ఖర్చు తక్కువ, 1,27,000 ఖర్చు వచ్చేసింది. ఇలా మాకు ఒక 14 రోజులు అయింది.
14
చిన్నపిల్లల డాక్టర్ కానీ మేడం కానీ, చిన్నపిల్లల డాక్టర్ మేడం గారు కానీ చాలా కష్టపడ్డారు. అక్కడ ఉన్న నర్సులకు కూడా నా ధన్యవాదాలు. నా పిల్లల కోసం మంచిగా సర్వీస్ చేసినారు నా బాబు కోసం. సార్ కూడా ఎనీ టైం ఫస్ట్ సెకండ్ కాన్పు కానీ పాప ఉంది చదువుకుంటుంది.
ఫస్టా డెలివరీ?
చిన్నపిల్లల డాక్టర్ ఈ 24 అవర్స్ మా బాబు దగ్గర ఉండి కొంచెంగా పర్వాలేదు మాకు పనిచేసిండు. మేడం కూడా, చిన్నపిల్లల డాక్టర్ మేడం కూడా, నర్సులు కూడా.
మరో కేసులో మిర్యాలగూడ మండలం టీకా తండాకు చెందిన బాలు నాయక్ బాధ అంతా ఇంతా కాదు. గర్భంతో ఉన్న తన భార్య డెంగ్యూ బారిన పడింది. ప్లేట్లెట్లు 30,000కు పడిపోయాయి. ఉమ్మనీరు తగ్గిపోయింది. తల్లికి శిశువుకి ప్రాణగండం ఏర్పడింది. ప్రసవ సమయంలో బ్లీడింగ్ ఎక్కువ కావడంతో 4 యూనిట్ల రక్తం ఎక్కించాల్సి వచ్చింది. 7 నెలలకే ఆపరేషన్ చేసి కవల పిల్లలను బయటకు తీశారు. ఇప్పుడు తల్లి బిడ్డలు క్షేమంగా ఉన్నారు.
అప్పటికప్పుడు వాళ్ళు ఎన్నుంటే నడిపించి అప్పటికప్పుడు డెలివరీ చేయాలంటే వాళ్ళు కూడా బ్లడ్ సప్లై చేశారు. వాళ్ళు కూడా చాలా వరకు ప్రయత్నించారు, మేము కూడా ప్రయత్నించాము. అసలు పిల్లలకి తల్లికి హోప్స్ లేవని చెప్పేసి ముందుగానే చెప్పేసి మేడం అన్నారు. అప్పటికే తల్లికి 30,000 ప్లేట్లెట్స్ పడిపోయాయి. ఆ తర్వాత మేడము ఒప్పలేదమ్మా, మీరు ఇక మీ చాయిస్, మీరు తీసుకెళ్తా అంటే తీసుకెళ్ళండి హైదరాబాద్కి, లేదంటే మీరు మా మీద నమ్మకం ఉంచి ఇక్కడ ఉంచుతా అంటే ఉంచండి అని చెప్పేసి అన్నారు. అయితే ఏదైనా కానివ్వండి మేడం, మీరే చూడాలని చెప్పేసి అన్నాము. మేడం గారు కూడా చాలా ధైర్యంగా ముందుకొచ్చి సరే ఏదైనా కానీ అని చెప్పేసి మేడం గారు డెలివరీ అయితే చేశారు. ఆ తర్వాత తల్లి పిల్లలందరూ క్షేమంగా ఎన్ఐసికి అప్పగించారు, చేశారు. మా ఆర్థిక పరిస్థితిని కూడా వాళ్ళు గుర్తుంచుకొని వాళ్ళు వెంటనే ఆరోగ్యశ్రీకి మార్చడం జరిగింది. వారందరికీ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను.
ఇక మిర్యాలగూడ మండలం తక్కెళ్లపాడు గ్రామానికి చెందిన నరేందర్ తన భార్య ఎల్లమ్మను డెలివరీ కోసం జ్యోతి హాస్పిటల్లో చేర్పించాడు. పన్నంటి బిడ్డకు జన్మనిచ్చింది. అయినా శిశువు బరువు 1 కేజీ 40 గ్రాములు మాత్రమే ఉండటంతో ఆ దంపతుల్లో ఆందోళన నెలకొంది. దీనిని సవాలుగా తీసుకున్న డాక్టర్లు శిశువును ఆరోగ్యంగా రక్షించి డిశ్చార్జ్ చేశారు.
మాది తెక్కలపాడు గ్రామం.
ఇదే హాస్పిటల్లో నేను 11వ తారీఖు 9వ నెల 2024 డెలివరీ అయింది. మా మిస్సెస్ది హై బీపీతో అడ్మిట్ అయ్యి డెలివరీ అయిందనమాట. బేబీ పుట్టినప్పుడు 1 kg 400 grams ఉందన్నమాట. అంటే హై రిస్క్ అనమాట. అంటే లంగ్స్ కానీ ఓపెన్ కాలేదు. అలాంటప్పుడు మా సార్ అయిన Venugopal sir and madam Anugna madam కానీ ఇద్దరు అప్రోచ్ అయ్యి బేబీని కండిషన్ కొంచెం సీరియస్గా ఉన్నా కానీ అడ్మిట్ చేయించుకోరు అనమాట. చేయించుకున్నాక మినిమం 1 మంత్ పడుతుందని చెప్పారు ఫస్ట్ మాకు. చెప్తే అంతకన్నా ముందరగానే 15 డేస్లో డెలివరీ బయటకి ఇచ్చేసారు అనమాట. బేబీ పుట్టినప్పుడు 1.4 kgs ఉంది. డెలివరీ ఇచ్చే టైంకి 2.3 ఉంది. ప్రజెంట్ 3.6 kgs ఉంది. మేడం అంతేకాకుండా స్టాఫ్ ఒక తల్లి లెక్క తల్లిని పిల్లలు ఎలా చూసుకుంటారు, స్టాఫ్ అని అలా చూసుకుంటారు అనమాట. ఏది అవసరం వచ్చినా కానీ ఫోన్ చేస్తారు. ఫోన్ చేసినా రెస్పాండ్ అయ్యి మెడిసిన్ అయినా ఏదన్నా వెంబడే వచ్చి అప్రోచ్ అవుతారు అనమాట. ఇలా చూపించుకోవడం నాకు మంచిగా అనిపిస్తుంది. ప్లస్ ఇంతకుముందు కానీ నాకు ఇద్దరు బేబీస్, ఫస్ట్ బేబీని కానీ ఇలానే చూపించాను. ఎమర్జెన్సీ టైంలో చూపించి మంచి డెలివరీ ఇచ్చి మంచిగా చూస్తారు అనమాట.
ఇలా జ్యోతి హాస్పిటల్ ఎన్నో సవాళ్లను ఎదుర్కొని నవజాత శిశువులను బతికించి బట్ట కట్టించడంలో కీలక పాత్ర పోషిస్తూ వస్తుంది. కాగా శనివారం హాస్పిటల్లో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో doctor Jeevanajyothi, doctor Venugopal Reddy, doctor మనోజ్ఞలు మాట్లాడుతూ ప్రతి శిశువు ప్రాణం ఎంతో విలువైందని, నవజాత శిశువులను రక్షించడానికి తమ టీం నిరంతరం శ్రమిస్తుందన్నారు. శిశువుల ప్రాణాలను కాపాడటానికి అవసరమైన అన్ని విభాగాల డాక్టర్లు అందుబాటులో ఉండడం జరుగుతుందన్నారు. హైదరాబాద్ లాంటి పెద్ద నగరాలకు వెళ్లి అడ్డగోలుగా డబ్బులు వృధా చేసుకోకుండా మిర్యాలగూడ పట్టణంలో జ్యోతి హాస్పిటల్ అతి తక్కువ ధరలో అందిస్తున్న వైద్య సేవలను పొందాలని కోరారు. ఇక్కడ అయ్యే ఖర్చు కంటే అక్కడ 4 రెట్లు ఎక్కువ ఖర్చు వస్తుందన్నారు. సమావేశంలో డాక్టర్ మువ్వా హర్ష, డాక్టర్ అమూల్య తదితర డాక్టర్లు, ఎన్ఐసియు బృందం పాల్గొన్నారు.
2.8 కేజీలు ఇండియన్ యావరేజ్ బేబీ వెయిట్. అంతకంటే ఎంత తక్కువ ఉన్నా మనం బరువు తక్కువ అంటాము. 37 వారాల కంటే ఎంత ముందు బేబీ పుట్టినా నెలలు నిండని శిశువు అని చెప్తాం. సో దీంట్లో ఏంటంటే ప్రీ టర్ము, ఎక్స్ట్రీమ్ ప్రీ టర్ము ఉంటాయి. ఆ కేటగిరీస్ పీడియాట్రిషియన్స్ మాట్లాడతారు. మన దగ్గర అంటే అతి తక్కువ బరువు ఉన్న పిల్లలు కూడా ఎంతమంది పిల్లలు ఇక్కడ మన దగ్గర అడ్మిట్ అయ్యారు, వాళ్ళలో ఎంతమంది క్షేమంగా ఇంటికి వెళ్ళారు అనేది గీటురాయి దేనికైనా. ఆ పర్టిక్యులర్ యూనిట్ యొక్క పనితనము, మనం ఇచ్చేటువంటి వైద్య సేవలకి గీటురాయి అన్నమాట. సో నేను చాలా గర్వంగా మా నియోనేటల్ పీడియాట్రిక్స్ వైద్యులు చాలా అద్భుతమైన ఫలితాలు సాధించారని చెప్పడానికి నాకు చాలా సంతోషంగా ఉంది. దాంట్లో వాళ్ళ అవిరాళమైన పట్టుదల, వాళ్ళ శక్తియుక్తులు, ప్లస్ నియోనేటల్ స్టాఫ్ యొక్క పనితనము, పేషెంట్స్ యొక్క కోఆపరేషన్ అన్నిటికంటే ప్రధానమైనది. అంటే మనం మామూలుగా రోజు పొద్దున, మధ్యాహ్నం, సాయంత్రం నేను పిల్లల్ని చూస్తాను అని వాళ్ళు పేషెంట్స్ వచ్చి అడిగితే కూడా ఆ రకమైన ఫలితాలు సాధించడం కుదరదు. ఎందుకంటే అక్కడ అత్యంత క్లీన్గా, నీట్గా ఆ ఏరియాను ఉంచుకోవాల్సిన అవసరం ఉంటుంది. అవన్నీ తూచా తప్పకుండా మనం చెప్పినప్పుడు వాళ్ళు అర్థం చేసుకుని హాస్పిటల్కి సహకరించడం అనేది చాలా ముఖ్యమైన విషయం దాంట్లో. సో అవన్నీ కూడా మనం మా స్టాఫ్ చెప్పడంతో పేషెంట్స్ అర్థం చేసుకోవడము, అంటే ఇక్కడున్న రిసోర్సెస్కి తగినట్లుగా మనం వైద్యం చేయగలుగుతాము. బట్ ఈ రిసోర్సెస్ హైదరాబాద్లో ఉన్న 95% ఆఫ్ కార్పొరేట్ హాస్పిటల్స్లో ఉన్నటువంటి వైద్యాన్ని మనం అక్కడున్న ఖర్చుతో పోలిస్తే నాలుగో వంతు ఖర్చు అని చెప్పొచ్చు ఈజీగా. అంత తక్కువ ఖర్చుతోటి మనం పేషెంట్స్కి ఈ రకమైనటువంటి వైద్యాన్ని అందజేయగలుగుతున్నాము. ఈ అవకాశాన్ని ప్రజలు వినియోగించుకుంటున్నారు. ఎందుకంటే నేను గైనకాలజిస్ట్ని కాబట్టి ప్రధానంగా నా దగ్గరకు వస్తారు పేషెంట్స్. అంటే వీళ్ళల్లో కొంతమంది అనుకోకుండా నొప్పులు వచ్చి కాన్పోయే వాళ్ళు ఉంటారు, కొంతమందిని మనంతట మనం కాన్పు చేయవలసిన అవసరం పడ్డే వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు? తల్లి ఆరోగ్య రీత్యా ప్రెగ్నెన్సీ కంటిన్యూ చేయడం తల్లికి ఇబ్బంది అయినప్పుడు నెలలు తక్కువ శిశువులైనా కూడా తీసి బయట పెట్టి మనం ఇంక్యుబేటర్లో పెట్టుకుని మీ ప్రయత్నాన్ని మీరు చేసుకోండి అని చెప్పి తల్లిని ప్రాణాపాయం నుంచి కాపాడడానికి కొన్నిసార్లు మనం కాన్పు చేయవలసి వస్తుంది. కొంతమంది కవల పిల్లలు ఉంటారు, వాళ్ళల్లో అనుకోకుండా నెలలు నిండకుండా నొప్పులు వచ్చి కాన్పు అయిపోవడం ఇలాంటివి కూడా జరుగుతాయి, ఉమ్మనీరు పోవడం జరుగుతుంది. వీటన్నిటి కారణాల రీత్యా అతి తక్కువ, అంతకుముందు ఏం చేసేవాళ్ళం, ఇంత తక్కువ ఉన్న బరువుని ఇక్కడ కాన్పు చేస్తాము, మీరు పిల్లల్ని తీసుకుని హైదరాబాద్ వెళ్ళిపోవాలి అని చెప్పేవాళ్ళం. సో ఆ మధ్యలో చాలామంది పిల్లలు చనిపోయేవాళ్ళు. అంటే మనం పెట్టే ఆక్సిజన్ తోటి పంపించలేము అన్నిసార్లు, కొన్నిసార్లు వెంటిలేటర్ పెట్టి పంపించాల్సి వస్తుంది, కొన్నిసార్లు సిపాప్ మిషన్ పెట్టి పంపించాల్సి వస్తుంది. ఈ ట్రాన్సిట్ డెత్స్, ప్రయాణంలో మధ్యలో జరిగేటువంటి చాలా రకాలైన డెత్స్ని నివారించగలుగుతున్నాము. అంత అత్యంత అధునాతనమైనటువంటి పరికరాలని మనం ఇక్కడ నియోనేటల్ ఇంటెన్సివ్ కేర్లో పెట్టి చాలా కార్పొరేట్ హాస్పిటల్తో సమానమైనటువంటి వైద్యాన్ని ప్రజలకు అతి తక్కువ ఖర్చులో ఇక్కడ అందించగలుగుతున్నాము. On par with same results almost. అది అక్కడ ముఖ్యమైనది. అంటే నేను ఏదో ఇంటెన్సివ్ కేర్ పెట్టాను, ఇక్కడ పిల్లలు బతికితే బతికారు లేకపోతే లేదని అంటే కాకుండా అతి తక్కువ బరువు అంటే కేజీ కంటే తక్కువ ఉన్న పిల్లలు కూడా చాలామంది ఇక్కడ సర్వైవ్ అయ్యి ఇంటికి వెళ్ళడం జరుగుతుంది. సో అది ఇక్కడ ప్రజలు గమనించాలని నా కోరిక. దానికోసం ప్రధానంగా ఈ తక్కువ టైంలో కొంతమంది ఈ రీసెంట్గా కొంతమంది మరీ తక్కువ బరువు ఉన్న పిల్లల్ని సర్వైవ్ అవ్వడం జరిగింది. వాళ్ళతోటి కూడా మీరు డైరెక్ట్గా మాట్లాడవచ్చు, అంటే ఇక్కడ ఎలా ఉంది ఏంటి అనేది.
I'm doctor Venugopal Reddy, చిన్నపిల్లల డాక్టర్ని, అండ్ డాక్టర్ మనోజ్ఞ నా కొలీగ్. అండ్ మన జ్యోతి హాస్పిటల్లో doctor Ramarao sir and Jyothi madam and Harsha వీళ్ళ ఆధ్వర్యంలో మనకు హైదరాబాద్లో కూడా కార్పొరేట్ హాస్పిటల్లో ఎలాంటి వైద్యం అయితే అందుతుందో సేమ్ అలాంటి వైద్యమే మన జ్యోతి హాస్పిటల్లో మనకు అతి తక్కువ ఖర్చుతోని మనకు చాలా అందుబాటులో. కాకపోతే మనకి గత 2.5 సంవత్సరాల నుంచి కేజీ కంటే తక్కువ ఉన్న పిల్లలు 32 మంది డెలివరీ అయ్యారు మన దగ్గర. అందులో 28 మందిని సక్సెస్ఫుల్గా మనం సర్వైవ్ చేయగలిగాం. That is 90% మనకు సక్సెస్ రేట్ అనేది ఉంది. Less than 1 kg babies even హైదరాబాద్లో కూడా 80% వరకు ఉంటుంది. 80 to 90% మన దగ్గర 90% వరకు మనకు సక్సెస్ రేట్ ఉంది అని చెప్పడానికి చాలా గర్వకారణంగా ఉంది మాకు. అండ్ కేజీన్నర కంటే తక్కువ, కేజీ నుంచి కేజీన్నర కంటే తక్కువ ఉన్న పిల్లలు మనకు 37 మంది డెలివరీ అయ్యారు. అందులో 35 మందిని మనం బతికించగలిగాము. అండ్ కేజీన్నర నుంచి కేజీ 750 గ్రాములు అంటే పావుతక్కువ 2 కిలోలు, అందులో 80 మంది డెలివరీ అయ్యారు. అందులో ఏ ఒక్కరికి కూడా ఎలాంటి ప్రాబ్లము లేకుండా, ఒక్క మోర్టాలిటీ, ఒక్కరు కూడా మరణం లేకుండా మనం సర్వే చేయగలిగాము. ఈవెన్ 1 kg babies కూడా ఇప్పుడు ఒక్కొక్కరు 9 kg 10 kgకి వరకు వచ్చారు వితౌట్ ఎనీ మార్బిడిటీ. అంటే ఎలాంటి రిస్క్ లేకుండా, ఎలాంటి ప్రాబ్లము లేకుండా, ఏది లేకుండా కూడా అందరూ కూడా సర్వైవ్గా ఉన్నారు, చాలా ఆరోగ్యంగా ఉన్నారు. మన హాస్పిటల్లో మెయిన్గా ఫెసిలిటీస్ ఏమిటంటే వెంటిలేటర్స్ ఉన్నాయి, సర్ఫెక్టెంట్ అని చెప్పేసి అంటాము. దాని తర్వాత ఐసీడీస్ అంటే మనకి న్యూమోథెరాక్స్ అనే ఒక ప్రాబ్లం వస్తుంది, ఐసీడీ ట్రీట్మెంట్ ఉంది మన దగ్గర, ఫోటోథెరపీస్ ఉన్నాయి, ఎక్స్చేంజ్ ట్రాన్స్ఫ్యూజన్. మనకి ఏదైతే హైదరాబాద్లో ఫెసిలిటీస్ ఉంటాయో అన్ని రకాల ఫెసిలిటీస్ మన దగ్గర సేమ్ అదే ఫెసిలిటీస్ మన దగ్గర అన్ని రకాల ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. అండ్ మన ఖర్చు జస్ట్ ఒక 1 వీక్ బ్యాక్ ఒక బేబీకి కొంచెం ఇబ్బంది వచ్చింది, వాళ్ళకి చెప్పాము ఇక్కడ ట్రీట్మెంట్ ఇస్తాము అని, వాళ్ళు ఇక్కడ నుంచి హైదరాబాద్కి తీసుకుని వెళ్ళారు. ఖర్చు అదే బేబీ నిన్న డిశ్చార్జ్ అయింది, దానికి వచ్చిన ఖర్చు 8,20,000. సేమ్ అదే కేసు మన దగ్గర డెలివరీ అయింది. ఇప్పుడు ప్రస్తుతానికి మీరు ఇక్కడే ఉన్నారు, మేము మాట్లాడిస్తాము. వాళ్ళకు వచ్చిన ఖర్చు 1,27,000.
సో ఎందుకు ఇంత చిన్న వయసులో ఉన్న పిల్లలకి వైద్యం అంత తొందరగా అందడం ఎందుకు ఇంపార్టెంట్, మనం ఇక్కడ చేయడం అన్న దానికి ప్రాముఖ్యత ఏంటి అంటే, మేడం చెప్పినట్టు అంత తక్కువ బరువుతో పుట్టిన పిల్లలకి ఎంత తొందరగా మనం రెస్పిరేటరీ సపోర్ట్ అంటే వెంటిలేటర్ సదుపాయం కానీ, సిపాప్ అనే మెషిన్ ఉంటుంది, అలాంటి మెషిన్ కానీ కొన్ని గంటల వ్యవధిలో మొదలు పెట్టగలిగితే ఉండే మంచి రిజల్ట్స్ అన్నవి అంత అత్యుత్తమంగా ఉంటాయి. మనం ఆలస్యం చేసే కొద్దీ సర్ఫాక్టెంట్ ట్రీట్మెంట్ కానీ వెంటిలేటర్ కానీ ఆలస్యం అయ్యే కొద్దీ వాళ్ళకి జీవితకాలంలో వచ్చే సమస్యలు అలాంటివి పెరుగుతాయి. సో మనం ఇక్కడ డెలివరీ చేసి వాళ్ళు హైదరాబాద్ వెళ్ళి ఆ సపోర్ట్ అందించుకునే దానికి, ఇక్కడే మనం అదే సపోర్ట్ అందించేదానికి ఈ పర్సంటేజెస్ అన్న దాంట్లో చాలా ఆల్మోస్ట్ 4 రెట్లు 5 రెట్లు మనం మంచి ట్రీట్మెంట్ అందించగలుగుతున్నాం. దాని ద్వారా ఈ కేజీ కానీ కేజీన్నర పిల్లలు కానీ చాలా తొందరగా బయటకు వస్తున్నారు. లేటుగా సపోర్ట్ అందించే కొద్దీ వాళ్ళకి ఐసీయూలో ఉండే నంబర్ ఆఫ్ డేస్ అన్నవి కూడా పెరుగుతూ ఉంటాయి. సో ఆ విధంగా మనం చాలా బెటర్గా హెల్ప్ చేయగలుగుతున్నాం పేషెంట్లకి. రెండోది, కేవలం వెంటిలేటరు, సర్ఫాక్టెంట్ ఇలాంటివే కాకుండా అర్లీగా పుట్టిన పిల్లలకి ఇంకొన్ని కాంపోనెంట్స్ ఉంటాయి వాళ్ళకి మనం అందించే కేర్లో. కేఎంసీ అని అంటాము, ఫీడింగ్ ఒకటి, అంటే తల్లికి బిడ్డకి మధ్యలో ఎస్టాబ్లిష్ అవ్వాల్సిన బాండ్, అది ఎంత తొందరగా మనం చేయగలిగితే అంత ఉత్తమంగా ఉంటుంది.